హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగులో వచ్చేసి అరక అనేటువంటి మూడవ లెసన్ చూస్తున్నాము. SECOND LANGUAGE Telangana GOVT ఇది. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఈ యొక్క నోట్ నోట్స్లో రాసున్నది. ఈ యొక్క పదాలని ఇదే విధంగా నోట్బుక్లో రాయండి. అక్షరాలని చక్కగా అలవర్చుకోండి. ఈ యొక్క కాపీ రైటింగ్ రాయడం వల్ల మీకు వచ్చేసి అక్షరాలు అనేటువంటిది బాగా వస్తుంది. తర్వాత అనేక విధాలు మీరు రాయడం వలన, అనేక సార్లు రాయడం వలన మీకు వచ్చేసి ఆ యొక్క పదాలు వచ్చేసి మైండ్లోనూ ఉండిపోతుంది, మీరు మర్చిపోరనమాట. అలా, అరక, అర, కల, తల, లత, కలక, కలప, పలక, కలత, అలక, తబల. తర్వాత లకలక, కలకల, పలపల, లబలబ, కరకర. తర్వాత వచ్చేసి వల వల, పక పక, ఆ, క, ప, త, ల, బ, ర, క, ర, క, ర. సో ఈ విధంగా వచ్చేసి మనం వచ్చేసి పదాలను వచ్చేసి తర్వాత అక్షరాలని మనం నేర్చుకున్నాము ఈ యొక్క లెసన్లో. తర్వాత ఇక్కడ వచ్చేసి అరక అనేటువంటి లెసన్లో మనము పాఠం బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు, వారు ఏమేమి చేస్తూ ఉన్నారో మనము రాయాలి. నాకు తోచినది నేను రాస్తున్నాను. పాఠం బొమ్మలో వచ్చేసి పొలంలో ఇద్దరు రైతులు ఉన్నారు, రెండు ఎద్దులు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క రైతు దగ్గర రెండు ఎద్దులు పట్టుకొని ఉన్నారనమాట. ఆ యొక్క పొలంలో వారు పొలం దుమ్ము దున్నుతూ ఉన్నారనమాట. ఆ యొక్క పొలంలో వచ్చేసి పొలం పనులు చూసుకుంటూ ఉన్నారు ఇద్దరు వ్యక్తులు వచ్చేసి, ఇద్దరు రైతులు అనమాట. పొలంలో ఏమేమి పండిస్తున్నారు? యాక్చువల్గా పొలంలో ఏమేమి పండిస్తారు మనము? పొలంలో వచ్చేసి వరి, శనగలు, గోధుమలు, కూరగాయలు, పండ్లు, పూలు పండిస్తారనమాట. సో గేయంలో వచ్చేసి అరక పదాన్ని గోళంగా చుట్టండి. అరక అరక, ఇది మన అరక, ఎద్దులు లాగే చక్కని అరక, పొలమును చదునుగా దున్నే అరక, రైతుకు అండగా ఉండే అరక. ఇక్కడ చూడండి, అరక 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 అనేటువంటిది మనం వచ్చేసి గోళాన్ని చుట్టాము. ఈ యొక్క పదం చూడండి, ఆ రా క. ఇది ఒక అరకాకి మనం వచ్చేసి ఒక చక్కగా ఒక బొమ్మను వేసుకున్నాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదవండి. ఈ పదాల్లో ఏ అక్షరము ఎన్నిసార్లు వచ్చాయో మీరు రాయండి. నేను యాక్చువల్గా వచ్చేసి అక్షరాన్ని రాయమన్నారా లేదా వచ్చేసి ఆ పదంతో వచ్చేటువంటి ఇది రాయాలనేటువంటిది కొంచెము ఆలోచించాను. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదవండి, ఈ పదాల్లో ఏ అక్షరం ఎన్నిసార్లు వచ్చిందో రాయండి అని చెప్పి అన్నారనమాట. మీకు నెంబర్లు మీరు కనుక్కోండి. ఈ యొక్క అక్షరాల్లో నాకు తోచింది నేను రాస్తున్నాను. మీకు ఎన్ని పదాలు ఎన్నెన్ని అక్షరాలు వచ్చేసి ఆ యొక్క అక్షరాల కింద మీరు నెంబర్స్ అనేటువంటిది వేయండి.
నేను పదాల కింద ఫస్ట్ వచ్చేసి రాశాను, తర్వాత వచ్చేసి అక్షరాలు లెక్కించి రాసున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు లెక్కించి రాయండి, ఏం ప్రాబ్లం లేదు. అలా, అర, కల, తల, లత, కలక, పలక, కలత, అలక, తబల, లకలక, కలప, కలకల, పలపల, వలవల, లబలబ, కరకర, పకపక. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క పదాలు అనేటువంటిది మీరు ఆ యొక్క అక్షరాలు వచ్చేసి ఎన్నిసార్లు వచ్చిందో మీరు కనిపెట్టి రాయండి. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలు వచ్చేసి గీతల పద్యాల్లో మధ్యలో రాయండి, గీతల మధ్యలో రాయండి. ఇప్పుడు వచ్చేసి ఆ, రా మీరు వచ్చేసి కలర్ రంగుల్లో వేసినా బాగానే ఉంటుంది. చుక్కలు కలుపుతూ రాయండి. ఆ, రా అనేటువంటి చుక్కలు కలుపుతూ రాయండి. మీకు ఇచ్చినటువంటి దాన్ని కాపీ రైటింగ్ మాదిరిగా. క్రింది బొమ్మను గీయండి, రంగులు వేయండి. ఇక్కడ వచ్చేసి అరక అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అరకకు వచ్చేసి మీకు తోచిన రంగులు వేయండి. మీకు ఆ యొక్క కలర్ ఏ విధంగా తోచుతుందో అది మీరు వేయండి. యాక్చువల్గా వచ్చేసి బ్రౌన్ లేదా బ్లాక్ వేసుకోవాలి, కానీ మనకు ఏ రంగు కావాలంటే ఆ రంగు మీ ఇష్టము, మీ ఇష్ట ప్రకారం మీరు వేసుకోవచ్చు. Thank you very much.